నార్మల్గా ఈస్ట్, సౌత్, వెస్ట్, నార్త్ ఏ ఫేసింగ్ హౌస్ చూసినా పూజ గది కిచెన్లో భాగంగానో లేకపోతే కిచెన్కి హాల్కి మధ్యలో ఇలాగా నిర్మించుకుంటూ ఉంటారు. 16 జోన్స్ ప్రకారము నార్త్ ఉత్తరం డిగ్రీస్ని బట్టి అది maximum east or west facing houses అయితే ఈస్ట్, ఈస్ట్, సౌత్ ఈస్ట్, తూర్పు, తూర్పు ఆగ్నేయంలోకి వస్తుంది. అదే నార్త్ సౌత్ ఫేసింగ్ హౌసెస్ అయితే పూజగది అనేది south east, south south east, ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈస్ట్, ఈస్ట్, సౌత్ ఈస్ట్, తూర్పు, తూర్పు ఆగ్నేయంలో పూజగది రావడము తప్పు కాదు. కానీ south east, south south east, ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయంలో పూజగది అనేది రాకూడదు. అసలు వాస్తుశాస్త్రంలో పూజగది ఎక్కడ కట్టుకోమని చెప్పారు అంటే వాస్తుకి మూల గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక ప్రకారము ఈశాన్యో దేవతా గృహ అనే శ్లోకం ఆధారంగా దేవతా గృహ పూజగది అనేది నార్త్ ఈస్ట్లో కట్టుకోవాలి అని చాలా స్పష్టంగా చెప్పబడింది.